Webdunia వీక్షకులకు శుభోదయం. 19/9/2024 గురువారం నాటి మీ రాశి ఫలితాలు. మేషం, ఆశావాహ దృక్పథంతో మెలగండి. అవకాశాలు చేజారినా నిరుత్సాహపడవద్దు. పనులు మొండిగా పూర్తి చేస్తారు. దంపతుల మధ్య అకారణ కలహం. ఆధిపత్యం ప్రదర్శించవద్దు. పెద్దలతో సంభాషిస్తారు. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త. నోటీసులు అందుకుంటారు. వృషభం, లావాదేవీలు పురోగతిన సాగుతాయి. ఒక సమస్య సానుకూలమవుతుంది. మానసికంగా కుదుటపడతారు. ఒక వార్త సంతోషాన్ని ఇస్తుంది. ఆరోగ్యం పట్ల అశ్రద్ధ తగదు. సంతానం దూకుడు అదుపు చేయండి. ప్రభుత్వ కార్యాలయాల్లో మీ పనులు సానుకూలం అవుతాయి. మిథునం, ఒక సమాచారం ఉత్సాహాన్ని ఇస్తుంది. కొత్త యత్నాలకు శ్రీకారం చుడతారు. పనులు చురుకుగా సాగుతాయి. విలాసాలకు విపరీతంగా ఖర్చు చేస్తారు. ఉద్యోగస్తుల కృషి ఫలిస్తుంది. బాధ్యతలు స్వీకరిస్తారు. వ్యాపకాలు, పరిచయాలు అధికమవుతాయి. కీలక చర్చల్లో పాల్గొంటారు. కర్కాటకం, పరిచయాలు ఏర్పడతాయి. ఊహ్యాత్మకంగా అడుగులు వేస్తారు. కిట్టని వ్యక్తులతో జాగ్రత్త. విమర్శలకు ధీటుగా స్పందిస్తారు. ఖర్చులు అదుపులో ఉండవు. పొదుపు ధనం గ్రహిస్తారు. పెద్దల ఆరోగ్యం ఆందోళన కలిగిస్తుంది. సోదరులతో సంభాషిస్తారు. సింహం, అనుకోని సంఘటనలు ఎదురవుతాయి. ఆప్తులకు కలయిక వీలు పడదు. ఆలోచనలతో సతమతమవుతారు. ఖర్చులు విపరీతం. పనుల్లో ఒత్తిడి, చికాకులు అధికం. ఉద్యోగస్తులకు ఏకాగ్రత ప్రధానం. వ్యాపారాలు ఊపందుకుంటాయి. పోగొట్టుకున్న పత్రాలు తిరిగి సంపాదిస్తారు. కన్య, నిరుత్సాహం వీడి యత్నాలు సాగించండి. త్వరలో మీ కృషి ఫలిస్తుంది. సంతానం విజయం ఉపశమనాన్ని ఇస్తుంది. మీ శ్రీమతి సలహా పాటిస్తారు. ఊహించిన ఖర్చులే ఉంటాయి. పనుల్లో ఒత్తిడి, జాప్యం అధికం. దూరపు బంధుత్వాలు బలపడతాయి. ఆహ్వానం అందుకుంటారు. తుల, దంపతుల మధ్య సఖ్యత లోపం. సామరస్యంగా మెలగండి. కొత్త విషయాలు తెలుసుకుంటారు. నగదు చెల్లింపుల్లో జాగ్రత్త. సంతానానికి ఉన్నత విద్యా అవకాశం లభిస్తుంది. ఉద్యోగ బాధ్యతల్లో తప్పిదాలను సరిదిద్దుకుంటారు. వివాదాలు పరిష్కార దిశగా సాగుతాయి. వృశ్చికం, చాకచక్యంగా వ్యవహరిస్తారు. మొండి బాకీలు వసూలవుతాయి. ఖర్చులు సామాన్యం. ముఖ్యుల కలయిక వీలుపడదు. ఆలోచనలో మార్పు వస్తుంది. మొండిగా పనులు పూర్తి చేస్తారు. దంపతుల మధ్య ఏకాభిప్రాయం నెలకొంటుంది. వేడుకకు హాజరవుతారు. ధనస్సు, వ్యాపకాలు, పరిచయాలు అధికమవుతాయి. పెట్టుబడులపై దృష్టి సారిస్తారు. భేషజాలకు పోవద్దు. పెద్దల సలహా తీసుకోండి. పత్రాలు అందుకుంటారు. ఖర్చులు అధికం. డబ్బుకు ఇబ్బంది ఉండదు. వ్యాపారాలు, ఉపాధి పథకాలు ప్రోత్సాహకరం. మకరం, ఆత్మస్థైర్యంతో అడుగులు వేస్తారు. కొన్ని విషయాలు అనుకున్నట్టే జరుగుతాయి. మీ నమ్మకం వమ్ము కాదు. ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారు. గౌరవ ప్రతిష్టలు పెంపొందుతాయి. సభ్యత్వాలు స్వీకరిస్తారు. ఖర్చులు అధికం. దూర ప్రయాణం తలపెడతారు. కుంభం, ఉత్సాహంగా యత్నాలు సాగించండి. అవకాశాలు వదులుకోవద్దు. సన్నిహితులతో సంభాషిస్తారు. కనిపించకుండా పోయిన వస్తువులు లభ్యమవుతాయి. వాయిదా పడిన పనులు పూర్తి చేస్తారు. ఖర్చులు సామాన్యం. ఉద్యోగ బాధ్యతల్లో మార్పులు ఉంటాయి. మీనం, చేపట్టిన పనులు చివరి క్షణంలో పూర్తి చేస్తారు. ఆందోళన తగ్గి కుదుటపడతారు. ఎదురు చూస్తున్న పత్రాలు చేతికి అందుతాయి. గృహం ప్రశాంతంగా ఉంటుంది. వివాహ యత్నాలకు శ్రీకారం చుడతారు. అధికారులకు కొత్త సమస్యలు ఎదురవుతాయి. పుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. ధన్యవాదాలు.